పూర్వం ఊరు అంటే కేవలం ఇల్లు కాదు, ఊరు అంటే మనుషులు. ఉదయం ఎవరి ఇంట్లో పొయ్యి వెలిగినా పక్కింటి వాళ్ళకు కూడా తెలిసేది. ఎందుకంటే అప్పట్లో గోడలు లేవు, మనుషులు మాత్రమే ఉండేవి. ఒక్క పిల్లాడు తప్పు చేస్తే అది ఆ ఇంటి సమస్య కాదు, ఊరంతా ఆ పిల్లాడిని చుట్టుముట్టేది. కొట్టడానికి కాదు, సరిదిద్దడానికి. ఎవరో ఒక పెద్ద మనిషి చెప్పేవాడు, ఇలా చేయకూడదు నాన్న అని. ఆ మాటల్లో కోపం ఉండేది కాదు, బాధ్యత ఉండేది. అమ్మకి భయం ఉండేది కాదు, నా పిల్లాడిని ఎవరు ఏమంటారో అని. ఎందుకంటే అక్కడ చెప్పేది ప్రేమే. పండుగ వచ్చిందంటే ఒక ఇంటి ముందు కాదు, ఊరంతా దీపాలే. ఒక ఇంట్లో వంట మొదలైతే వాసన ఇంకో ఇంటికి వెళ్ళేది. ఆ వాసనతో పాటు ఆహ్వానం కూడా వెళ్ళేది. రండి అని పిలవాల్సిన పని లేదు, ఎందుకంటే అందరి ఇల్లు ఒకటే. బాధ వస్తే ఒంటరిగా ఏడవాల్సిన అవసరం లేదు. ఎవరైనా వచ్చి నిశ్శబ్దంగా పక్కన కూర్చుంటారు. ఆ మౌనం కూడా ఒక మాటే. ఇప్పుడు ఇళ్ల సంఖ్య పెరిగింది, మనుషుల మధ్య దూరం కూడా పెరిగింది. ఒక అపార్ట్మెంట్లో వంద కుటుంబాలు ఉంటాయి, కానీ ఎవరి పేరు ఎవరికి తెలియదు. లిఫ్ట్లో ఎదురైతే కళ్ళను తప్పించుకుంటాం, మాటలు ఉండవు. సిగ్గు కాదు, ఆసక్తి. పక్కింట్లో పిల్లాడు ఏడుస్తున్నాడు, కానీ మనం అడగం. మన పని మనది అనే మౌన స్వార్థం మనల్ని ఆపేస్తుంది. పండుగ వచ్చిందంటే తలుపులు మూసుకుంటాం, స్టేటస్ పెడతాం, కానీ పక్కింటి వాడిని పిలవడం మర్చిపోతాం. ఇంట్లో బాధ ఉంటే చుట్టూ మనుషులు ఉన్నా ఒంటరితనమే ఉంటుంది. ఎవరి సమస్య వాళ్ళది, ఎవరి ఆనందం వాళ్ళది. ఇలా సమాజం కాదు, గదులు తయారయ్యాయి. కాలం మారిందా? లేదు, మన మనసులు చిన్నవయ్యాయి. ఒకప్పుడు మనుషులు తక్కువ, బంధాలు ఎక్కువ. ఇప్పుడు మనుషులు ఎక్కువ, బంధాలు తక్కువ. పూర్వం లాంటి ఊరు మళ్ళీ రావద్దు, కానీ పూర్వం లాంటి మనసులు మాత్రం ఈరోజు అవసరం. పక్కింటి వాడి పేరు తెలుసుకోవటం నుంచే సమాజం మళ్ళీ పుడుతుంది.